రాజకీయంగా వివక్షకి గురవుతున్న మాదిగలు పెద్దపల్లి ఎంపీ టికెట్టు కేటాయించాలి. దళిత మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లె సదానందం. మాదిగలు రాజకీయ వివక్షకి గురవుతున్నారని పెద్దపల్లి పార్లమెంటు స్థానాన్ని దళిత సామాజిక వర్గానికి దళిత మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లె సదానందం అన్నారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో మాదిగ చైతన్య వేదిక ఆధ్వర్యంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పెద్దపల్లిలో జనాభా ప్రాతిపదికన మాదిగలు అధికంగా ఉన్నా ఇప్పటి వరకు ప్రాతినిధ్యం వహించే అవకాశం రాలేదని అన్నారు. పార్టీలకి అతీతంగా స్థానికంగా ఉన్న వారికి ఎంపీ టికెట్ కేటాయించాలని తెలిపారు. ఈ నెల 14న అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులకి వినతి పత్రం అందజేయనున్నట్లు తెలిపారు. 1954 నుండి ఇప్పటి వరకు మాలలకి నేత కాని వారికి ఎంపీ టికెట్ కేటాయించడం వల్ల వారే లబ్ధి పొందుతున్నారని తెలిపారు. మార్చి 5న 10,000 మందితో పెద్దపల్లిలో మాదిగ డప్పులతో ర్యాలీ నిర్వహించి భారీ సమావేశం నిర్వహిస్తామని అన్నారు. ఈ సమావేశంలో సంకనపల్లి లక్ష్మణ్, కోటగిరి పాపయ్య, మాటూరి దుర్గయ్య, అరికీల లక్ష్మణ్, కల్వల మల్లేశం, బొంకూరి సాగర్, తాండ్ర శ్రీనివాస్, నరుమెట్ల రామస్వామి తదితరులు పాల్గొన్నారు.
అవకాశాన్ని మేము ఈ మాదిగలను చైతన్యపరుస్తూ ఈ టికెట్ ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి మేము తీర్మానం చేసుకున్నాము. తీర్మాన కాపీలను కూడా రాష్ట్ర అధ్యక్షులకు ఇస్తాం. అట్లాగే మార్చి 5 తారీఖు నాడు పెద్దపల్లి పట్టణంలో, పార్లమెంటు కేంద్రమైన పట్టణంలో మార్చి 5 తారీఖు నాడు 10,000 మందితోని ఒక 1000 దప్పు కళాకారులతోటి దండోరా వేస్తూ ర్యాలీ తీస్తూ ఇక్కడ పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి మాదిగల సత్తాను చూపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
పెద్దపల్లి పార్లమెంటరీ స్థానం ఎస్సీ రిజర్వ్డ్ అయినప్పటి నుండి నేటి వరకు పెద్దపల్లి పార్లమెంటరీ పరిధిలో ఉన్నటువంటి మాదిగలము చాలా రాజకీయంగా వివక్షకు గురవుతూ ఉన్నాము. అది దృష్టిలో పెట్టుకొని ఈ రానున్నటువంటి పార్లమెంటు ఎన్నికలలో మాదిగ బిడ్డకే అన్ని రాజకీయ పక్షాలు టికెట్ ఇవ్వాలని చెప్పేసి ప్రధాన ఎజెండాతో మాదిగ ఐక్య సంఘం ఏర్పాటు చేసుకోవడం జరిగినది. ఈ ఐక్య సంఘం ద్వారా పెద్దపల్లి పార్లమెంటులో ఉన్నటువంటి 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలలో మేము ఇంతకుముందు రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాము. ఇతరత్ర గ్రామీణ మండల పరిధిలో కూడా ఈసారి మాదిగ బిడ్డను గెలిపించుకోవాలనే అంశం మీద మా యొక్క కమిటీ తిరుగుతూ ఉన్నది. గతం నుంచి నేటి వరకు ఇక్కడ మాల సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులకు మరియు నాతగాని వర్గానికి చెందినటువంటి నాయకులు ఇక్కడ ఎంపీలుగా గెలవడం జరిగింది. గతంలో 1999లో అప్పుడు తెలుగుదేశం ఆధ్వర్యంలో సుగుణకుమార్ గారికి ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మాదిగల ప్రాతినిధ్యం తక్కువగా లేదు. రాజకీయ పరంగా మేము రాజకీయంగా వివక్షకు గురవుతున్నాం కాబట్టి ఇప్పుడు రానున్నటువంటి పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ అన్ని పార్టీలు మాదిగ బిడ్డకు ఇక్కడ టికెట్ ఇవ్వాలని చెప్పేసి స్థానికంగా ఉండే నాయకునికి, అవుటర్స్ అంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వలసవాదులకు కాకుండా స్థానికంగా 7 అసెంబ్లీలలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు టికెట్ ఇస్తే మాదిగ బిడ్డ ఈసారి గెలవాలని చెప్పేసి మేము ఒక దృఢ నిశ్చయంతో ఉన్నాము. గతంలో చూసుకుంటే ఇప్పటికి చూసుకుంటే మాదిగ జనాభా చాలా ఉంది పెద్దపల్లి పార్లమెంట్ లోపల. ఇప్పుడు రానున్నటువంటి పార్లమెంటు పునర్విభజనలో భాగంగా పెద్దపల్లి పార్లమెంటు జనరల్ అవుతుందో ఎస్సీ అవుతుందో తెలియని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ ఈసారి మాదిగ బిడ్డకు పట్టం కట్టాలని చెప్పేసి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. 14వ తారీఖు రోజు మా కమిటీ ఆధ్వర్యంలో అన్ని రాష్ట్ర పార్టీ అధ్యక్షులకు వినతి పత్రం ఇచ్చి పెద్దపల్లి పార్లమెంట్ సీటు మాదిగ బిడ్డకి ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.